క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. ఈ దినం సమూయేలు రెండవ గ్రంథంలోకి మనం వస్తున్నాం. మొదటి అధ్యాయం మన ధ్యానాంశంగా ఉంది. అయితే సమూయేలు మొదటి గ్రంథం 30వ అధ్యాయంలో అమాలేకీయులను తరిమి దేవుని అనుమతి చేత చెరపట్టబడినటువంటి తన మనుషులను, ఆస్తి అంతటిని కూడా తిరిగి తీసుకుని దావీదు సిగ్లకు వచ్చినట్టుగా మనం చూస్తున్నాం. అయితే దావీదు సిగ్లగులో 2 దినాలు ఉన్న తర్వాత మూడవ దినాన ఒకడు బట్టలు చింపుకొని తల మీద బొగ్గి పోసుకొని సౌలు దండులో నుంచి దావీదు దగ్గరికి వచ్చాడు. దావీదును దర్శించి సాగిలపడి నమస్కారం చేసి తాను యుద్ధభూమిలో చూసిన సంగతులన్నీ దావీదుకి వివరిస్తున్నాడు. వాడు చెప్పిన మాటలు ఏంటంటే, ఇజ్రాయెల్ అందరూ కూడా యుద్ధంలో ఓడిపోయారు, సౌలు సౌలు కుమారులు కూడా మరణించారు అన్నమాట. వాస్తవంగా సమూయేలు మొదటి గ్రంథం 29వ అధ్యాయంలో ఫిలిష్తీయుల సర్దారులు మాతో పాటు హెబ్రీయులు రాకూడదని అడ్డుకున్నారు కదా, ఆ యుద్ధమే ఇది. ఆ యుద్ధంలో సౌలు తన కుమారులు మరణించారు. నిజంగా దావీదు కూడా ఆ యుద్ధంలో ఉండాల్సింది. చూడండి, సౌలు యోనాతాను మరణించిన సంగతి వినే ఈ అధ్యాయంలో దావీదు ఎంతగా ఏడ్చాడో, ఎలాగ ఒక విలాప గీతాన్ని పాడాడో మనము ఎరిగి ఉన్నాం. ఒకవేళ ఆ యుద్ధంలో దావీదు కూడా పాల్గొని అదే యుద్ధంలో సౌలు యోనాతాను మరణించుంటే ఇక ఆ దుఃఖం వర్ణించలేము. అయితే ఈ వర్తమానం తెచ్చినటువంటి యవనస్తుడైనటువంటి ఈ అమాలేకీయుడు మంచిదే, కానీ ఖచ్చితంగా అతడు సౌలని యోనాతానని నీకెలా తెలుసు అని దావీదు అతన్ని అడుగుతున్నప్పుడు మీరు గమనిస్తే ఈ సమూయేలు రెండవ గ్రంథం మొదటి అధ్యాయంలో 6వ వచనం నుండి 10వ వచనం వరకు వాడు జరిగిన సంగతి అంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. సౌలు తన కత్తి మీద తను పడ్డాడు, అయినా ఇంకా తన ప్రాణం తనలో ఉండగా ఆ తల తిప్పుడు చేత బాధ చేత తట్టుకోలేక ఈ వ్యక్తిని నన్ను కొట్టి చంపమని అడగటం, వాడి మాటలనే మనం వింటున్నాం. ఎలాగూ ఇతడు బ్రతకడం అసాధ్యమని ఎరిగిన నేను ఆ విధంగా సౌలు దగ్గర నిలబడి అతన్ని కొట్టి చంపాను అని దావీదుకు చెబుతున్నాడు ఈ అమాలేకుడైన యవనస్తుడు. పైగా చనిపోయింది సౌలే అని చెప్పేదానికి గుర్తుగా సౌలు కిరీటాన్ని హస్తకంకణములు తీసుకొని దావీదుకు చూపిస్తున్నాడు. ఖచ్చితంగా సౌలు యోనాతాను మరణించాడని నిర్ధారణ చేసుకొని దావీదు తన వస్త్రములను చింపుకొని ఏడుస్తూ మనకు కనబడుతున్నాడు. దినమెల్లా ఉపవాసం ఉండి మనకు కనబడుతున్నాడు. దావీదు మాత్రమే కాక దావీదుతో ఉన్న వారందరూ ఆ విధంగా తమ బట్టలు చింపుకొని ఆ దినమెల్లా దావీదుతో సహా వారు కూడా ఏడుస్తూ ఉపవాసం ఉన్నారు. దావీదు ఎంత సున్నితమైన హృదయం గలవాడో అతని క్రియలు మనకు బోధపడుతున్నాయి. ఈ సమూయేలు రెండవ గ్రంథంలో 3వ అధ్యాయంలో కూడా అబ్నేరు మరణించినప్పుడు కూడా దావీదు బాధపడి తానే పాడె వెంట నడుస్తూ ఒక శోక కీర్తన పాడినట్టుగా మనం చూస్తాం. సమూయేలు మొదటి గ్రంథము 31వ అధ్యాయంలో సౌలు మరణించినప్పుడు కూడా యాబేష్గిలాదు వారు సౌలు శరీరాన్ని ఖననం చేసిన తర్వాత 7 దినాలు ఉపవాసం ఉండేదని లేఖనాల్లో మనం చూస్తున్నాం. నేను ఎందుకు ఈ మాటలు జ్ఞాపకం చేస్తున్నానంటే, ఈ దినాల్లో మరణం అనేది చాలా సర్వసాధారణమైపోయింది. మనుషుల మనస్తత్వాలు పూర్తిగా మార్చబడ్డాయి. బాల్య దినాల్లో కూడా మనం గమనించినప్పుడు ఒక బంధువైన స్నేహితుడైన మరణిస్తే ఆ చాలా బాధ ఉండేది, చాలా విలాపం ఉండేది. కొన్ని దినాలు దుఃఖముతో ఆ కుటుంబాన్ని ఆదరిస్తూ ఉండేవారు. ఈ దినాల్లో మరణించే వారి సంఖ్య విపరీతంగా పెరిగిపోయింది, జనాభా విపరీతంగా పెరిగిపోయింది. మనిషి కూడా ఈ జీవన సంబంధమైన వ్యాపకాల్లో చిక్కుకుపోయాడు. ప్రేమాభిమానాలు పూర్తిగా తగ్గిపోయాయి. కంటి తుడుపుగా వస్తున్నారు, పలకరిస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. బైబిల్లో ఉన్నటువంటి భక్తుల ప్రవర్తన ఇలా ఉండేదానికి గల కారణం ఏంటంటే, ప్రతి అంశాన్ని దేవుడు జాగ్రత్తగా చూస్తున్నాడన్న ఒక గ్రహింపు వారిలో ఉంది గనక ఉద్దేశపూర్వకంగా చేయడం కాదు, కానీ వారి మనసులు వారి హృదయాలు అలాగా ట్యూన్ చేయబడ్డాయి. అయితే ఈ అధ్యాయంలో దావీదు సౌలును యోనాతాన్ను ఉద్దేశించినటువంటి పాడిన పాట వైపు మనం చూద్దాం. 19వ వచనం నుంచి ఈ మాటలు మొదలవుతున్నాయి. మొదటిగా 19వ వచనంలో అంటున్నాడు, ఇజ్రాయేలు నీకు భూషణమగువారు నీ ఉన్నత స్థలముల మీద హతులైరి, ఆహాహా బలాఢ్యులు పడిపోయిరి. ఇంగ్లీష్లో అయితే ఎంత చక్కగా రాయబడిందంటే the beauty of Israel అని రాయబడింది. నిజమే, సౌలు భౌతికంగా సౌందర్యం గలవాడే, అటు ఆధ్యాత్మికంగా కూడా సౌందర్యం గలవాడు. ఎందుకంటే యెహోవా ద్వారా అభిషేకించబడినవాడు కనుక. అతని భౌతికమైనటువంటి సౌందర్యం గురించి, ఎత్తు బలం గురించి సమూయేలు మొదటి గ్రంథం 9వ అధ్యాయంలో మనం చూస్తాం 2-3 వచనాల్లో. ఇక ప్రారంభము నుండి దావీదుకు అభిషేకం యొక్క విలువ తెలుసు కనుక సౌలు మీద ఉన్న ఆ అభిషేకాన్ని ఒక బ్యూటీనెస్గా చూస్తున్నాడు, ఒక ఘనతగా చూస్తున్నాడు. దాన్ని బట్టే పలుమార్లు అతడు తరుముతూ ప్రాణహాని తలపెట్టిన సౌలుని ఇంకా గౌరవిస్తూనే వచ్చాడు. 21వ వచనంలో అంటున్నాడు, బలాఢ్యుల డాళ్ళు అవమానముగా పారవేయబడెను, తైలము చేత అభిషేకింపబడని వారిదైనట్టు సౌలు డాలు పారవేయబడెను. సౌలు ఏదో పొరపాటు చేసి తన జీవితాన్ని అలా నాశనం చేసుకున్నాడు. కానీ వండర్ఫుల్ కింగ్, అనేక యుద్ధాలు చేశాడు, బహుబలముగా దేవుని చేతిలో ఒక పాత్రగా వాడబడ్డాడు. ఎన్ని యుద్ధాలు జయించాడు, ఎంతమంది శత్రువులు జయించాడు. అమాలేకులను జయించాడు, ఎదోమీలను జయించాడు, అమ్మోనీలను జయించాడు. ఇంకా ఫిలిస్తీన్లతో అయితే అనేక యుద్ధాలు ఫిలిస్తీన్లను జయించాడు. ఖచ్చితంగా ఆ సౌలు యొక్క డాలు గురించి వివరించాల్సిందే. యుద్ధరంగంలో కత్తి ఎంత ప్రాముఖ్యమైందో, ఎదుటివాడు ఆ హాని తలపెట్టినప్పుడు అడ్డుకునేందుకు డాలు కూడా అంత ప్రాముఖ్యమైంది. అందుకే కదా అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులతో మాట్లాడుతున్నప్పుడు ఆత్మ సంబంధమైనటువంటి పోరాటాల్లో క్రీస్తు ఇచ్చేటువంటి సర్వాంగ కవచం ధరించుకోండి అని చెబుతూ వీటన్నిటికీ పైగా విశ్వాసం అనే డాలు పట్టుకునండి అంటాడు కదా. ఇక్కడ దావీదు కేవలము యోనాతాను మీద ఉన్న ప్రేమను బట్టి అయితే యోనాతాను గురించే మాట్లాడాలి. కానీ సౌలు గురించి కూడా ఇంత మంచి మాటలు పలుకుతున్నాడు దావీదు. 23వ వచనంలో అంటాడు, వారు పక్షిరాజుల కంటే వడిగలవారు, సింహముల కంటే బలం గలవారు. దావీదు మొహమాటానికి చెప్పేవాడు కాదు, ఏది పలుకుతున్నాడో అది సత్యమే. అయితే ఈ బలమైనటువంటి మనుషులు, వడిగల మనుషులు దేవుడు తోడు లేకపోతే ఎలా నిరాధారులుగా మార్చబడ్డారో మనం గ్రహించాలి. ఇది ముమ్మాటికి మనకు ఒక హెచ్చరిక. ఇక చివరిగా తన స్నేహితుడు, ప్రాణ స్నేహితుడైన యోనాతాను గురించి అంటాడు, నా సహోదరుడా యోనాతానా, నీవు నాకు అతి మనోహరుడవై ఉంటివి, నీ నిమిత్తము నేను బహు శోకము నొందుచున్నాను. నా యందు నీకున్న ప్రేమ బహు వింతైనది, స్త్రీలు చూపు ప్రేమ కంటేనూ అది అధికమైనది. యోనాతాను తన తండ్రి చేతుల నుండి దావీదును అనేక మార్లు తప్పించాడు. దావీదుతో ఒక నిబంధన చేశాడు. దావీదును యథార్థ హృదయంతో ప్రేమించాడు. నిజంగా తాను రాజకుమారుడు అయినప్పటికీ దావీదు రాజు కావాలని కోరుకున్నవాడు యోనాతాను. ఇటువంటి స్నేహితుడు ఒకరున్నా చాలు కదా. అయితే నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ పాఠములో నుండి మనం నేర్చుకోవాల్సిన ఒక ప్రాముఖ్యమైన అంశం ఉంది. దేవుని సేవకునిగా అట్టి మనసుతో చాలా గట్టిగానే నేను ఈ మాట చెబుతున్నాను. అపోస్తలుడైన పౌలు కొరింథీయులతో మాట్లాడుతున్నప్పుడు 10వ అధ్యాయంలో ఒక మాట రాశాడు. తాను 12వ వచనంలో, తాను నిలుచుచున్నానని తలంచుకున్నవాడు పడకుండునట్లు జాగ్రత్తగా చూచుకొనవలెను. జాగ్రత్త వినండి. తాను నిలుచుచున్నాను అని తలంచువాడు పడకుండా జాగ్రత్త పడాలంటున్నాడు. అంటే ఎదుటివాడు ఎవడైనా కాస్త త్రొటిలినప్పుడు, కాస్త పడిపోయినప్పుడు ఇటువైపు నుంచి విర్రవీగి మనం మాట్లాడతామే, అతిశయించి మాట్లాడతామే, ఎగతాళి చేసి మాట్లాడతామే, వారి మీద ఉన్నటువంటి జలసీతో అక్కసతో మాట్లాడతామే, ఇవన్నీ కూడా ప్రభు వింటూ ఉంటాడు, చూస్తూ ఉంటాడు. జాగ్రత్త. వాస్తవానికి దేవుని పిల్లలకు ఉండాల్సిన మనసేంటి? గలతీ పత్రికలు 6వ అధ్యాయంలో మొదటి వచనంలో, సహోదరులారా, ఒకడు ఏ తప్పిదములోనైనాను చిక్కుకొని యెడల ఆత్మ సంబంధులైన మీలో ప్రతివాడు తానును శోధింపబడుదునేమో అని తన విషయం చూచుకొనుచు సాత్వికమైన మనసుతో అటివాణ్ణి మంచి దారికి తీసుకొని రావలెను. ఇది కదా దైవ నియమం, ఇది కదా క్రీస్తు మనస్సు. ఈ లేఖనానుసారంగా మంచి మార్గంలో తీసుకొచ్చేందుకు సౌలుకు దావీదు పలుమార్లు హెచ్చరిక చేశాడు, కౌన్సిల్ చేశాడు. మీ శత్రువైనా సరే, మీ పగవాడైనా సరే, వాడేదైనా కీడు అనుభవిస్తున్నప్పుడు, శ్రమ పడుతున్నప్పుడు మీ ప్రవర్తన జాగ్రత్త. దేవుని పిల్లలు దేవుని పిల్లల్లాగానే స్పందించాలి, దేవుని పిల్లల్లాగానే ప్రవర్తించాలి. ఇటువంటి మెత్తని సహృదయం దేవుడు మీ అందరికీ దయచేయాలని నా ప్రార్థన. రాత్రి లాంటి ప్రతి కఠినమైన హృదయాన్ని తీసివేసి దేవుడు మెత్తని హృదయములను దయచేయును గాక. God bless you, God bless you.